ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీలు, దళితులు, మైనారిటీలు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల వారి సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం మూడు గంటలకు ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగున నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకలని వినడానికి ప్రజా గళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, కావలి నియోజకవర్గం.
కావలి పట్టణంలో జంక్షన్ మీటింగ్ నిమిత్తం మా ప్రియతమ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మూడు గంటల పదిహేను నిమిషాలకి ఏఎం బేకరీ సెంటర్లోని ఈ ఎన్టీ రామారావు విగ్రహం ముందు ఈ రోజున ప్రజాగళం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు అందరూ కూడా దాదాపు యాభై వేల మందితో ఈ రోజున కావలిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రజలు స్వచ్ఛందంగా చంద్రబాబు నాయుడు చూసే నిమిత్తం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అవ్వాలని ఆకాంక్షిస్తూ ప్రజలు ఈరోజు అందరూ కూడా ముందుకు రావడం కూడా జరుగుతుంది.
క్రిస్టియన్లకి ఆరాధ్య దైవమైనటువంటి యేసుక్రీస్తుని సిలువ వేసిన రోజు గుడ్ ఫ్రైడే నాడు ఈరోజు కావలిలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇంకొక గొప్ప సంఘటన, కావలిలో జరిగేటువంటి ఈ కార్యక్రమం తెలుగుదేశం పార్టీని శ్రీ నందమూరి తారక రామారావు గారు స్థాపించి ఈనాటికి నలభై రెండు సంవత్సరాలు పూర్తయిన తరుణంలో అటువంటి కార్యక్రమం కావలిలో జరగటం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం. నలభై రెండు సంవత్సరాల ముందు పంతొమ్మిది వందల ఎనభై రెండు మా మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. అదే ఆవిర్భవించిన నాడు ఈరోజు కావలి పట్టణంలో మొట్టమొదటిసారిగా యాభై వేల మంది పైచిలకు ప్రజల మధ్యన ఈరోజు ప్రజాగళం కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రారంభిస్తున్నారు. ఈ కార్యక్రమం అఖండమైన విజయం సాధిస్తుందని కూడా ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.
ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి, యువతకు ఉపాధి, రాక్షస పాలనకు చరమగీతం పాడుతూ ప్రజా గళం వినిపిస్తూ ప్రజల ముందుకు వస్తున్న టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం. కావలి ట్రంక్ రోడ్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద భారీ బహిరంగ సభకు జన ప్రభంజనమై తరలి వస్తున్న మహిళా సోదరీమణులకు, యువకులకు, నియోజకవర్గ ప్రజానీకానికి మా సాదర స్వాగతం. భీమవరపు బాలాజీ, ఐటీడీపీ అధ్యక్షులు, కావలి పట్టణం.
ఎగరాలిర జెండా కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.